నంద్యాల పట్టణంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా నంద్యాల జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున యువకులు సైనికులు కదం తొక్కుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని శ్రీనివాస్ సెంటర్ నుంచి ప్రధాన వీధుల గుండా భారీ జాతీయ జెండాతో జై బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ యువకులు సైనికులు మేము సైతం అంటూ గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరున భారత సైన్యం పాకిస్తాన్ సైన్యంపై విజయం సాధించిన దానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రంగనాయకులు తెలిపారు.
బల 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 భారత్ మాతా కీ మాతరం మాతరం వందే మాతరం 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 భారత్ మాతా కీ జోహార్ జోహార్.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఈరోజు గా- సినిమా సెంటర్లో ర్యాలీ జరపడం జరుగుతుంది. ఈ సందర్భ సందర్భంగా రా- నారాయణ కాలేజ్ తరపున ప్రిన్సిపాల్ సార్ అండ్ వాళ్ళ స్టూడెంట్స్ అండ్ రా రావుస్ కాలేజ్ కాలేజ్ తరపున వాళ్ళ స్టూడెంట్స్ కానీ ప- పంపడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన ఎక్స్ సర్వీస్మెన్స్ అందరూ పాల్గొన్నందుకు, ఈ ప్రోగ్రామ్ ఈ జయప్రదం చేయడానికి చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారములు. అండ్ మీడియా తరపున కానీ మా కోసం కోఆపరేట్ చేసి ఈ టైంలో మీరు టైం కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు కానీ చాలా సంతోషంగా ఉంది. మనము ఇండియా, మనం అందరం కలిసి ఇండియన్ సోల్జర్స్, మన వాళ్ళు ఎక్కడ ఉన్నా, పాకిస్తాన్ బా బార్డర్లు ఉన్నా, ఎక్కడున్నా మనం గెలి గెలిపే శ- శక్తి మన దగ్గర ఉంది. అదే ఓ ఆపరేషన్ సింధూర్ ఇంకా ఒక వారం పది రోజులు జరిగింటే ఆ కథ వేరే ఉండేది. పాకిస్తాన్ ఎలా మనం బుద్ధి చెప్పాలో ఆ అప్పుడు అందరికీ తెలిసేది. ఆర్మీ అంటే ఏంటి, ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ అంటే ఏంటి వా- అంద అందరికీ తెలిసేది. చాలా వరకు ఈ ఏరియాలో మాక్సిమం తెలియదు ఆర్మీ అంటే. బార్డర్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తాము, ఎప్పుడు ఏ ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది ఇక్కడ ఎవరు తెలియదు, అక్కడ తెలుస్తుంది. అందుకను ఆర్మీకి మనము గౌరవించి ఇప్పుడు డిస్ట్రిక్ట్ అయింది. వార్ మెమోరియల్ ఒక పెద్దది పెట్టాలనుకున్నాము. గవర్నమెంట్ ప్రతి జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక్కొక్క వార్ మెమోరియల్ ఉండాలి. కార్- ఏ యుద్ధంలో చనిపోయినా, సర్వీస్ చేస్తూ చనిపోయినా వారి వాళ్ళ నేమ్ ప్లేట్ ఉంటుంది. దానికోసం మేము లెటర్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అండ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి. వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు స్తూపం పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం.
వీర మరణం పొందినటువంటి వీరుల యొక్క ఆత్మకి నంద్యాల రిటైర్డ్ ఆర్మీ అసోసియేషన్ తరపున మేము ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ ఇండియన్ ఆర్మీ ఎక్కడున్నా మా తరపున మేము ఎప్పుడైనా ముందుకు వస్తామని చాటి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.